హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను front part thirty eight chest size front part cutting చూపిస్తానండి. ఇక్కడ హార్మ్ హోల్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలండి. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత అది బ్లౌజ్ ఇలా తీసేసుకొని మనం బాడీ మీదకి పోయినప్పుడు బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకొని నెక్ దగ్గర ఇలా స్కేల్ అడ్డంగా పెట్టుకొని పైన షోల్డర్ కుట్టు కాంచి స్కేల్ ఫస్ట్ ఫస్ట్ ఎడ్జ్ ఉంది కదా అక్కడ వరకు ఎంత ఉందో చూసుకుంటే ఫ్రంట్ నెక్ డీప్ తెలిసిపోతుందండి. ఇక్కడ ఆరున్నర వచ్చింది. ఆరున్నర అనేది పైన గీత కాంచి పెట్టుకోవాలండి. అర్థమైందా? పైన లైన్ ఉంది కదా అక్కడి నుంచి ఆరున్నరకి ఇక్కడ ఇట్లయితే పెట్టేశాను. ఇక్కడ మనం ఏ నెక్ షేప్ అయితే ఆ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోండి. లైన్ అనేది ఈక్వల్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. నేనైతే రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఒకసారి మళ్ళీ ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలండి. ఉక్స్ పట్టి తీసేసుకొని పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింది నుంచి కొలుచుకోవాలండి. సెకండ్ లైన్ ఉంది కదా, సెకండ్ లైన్ కానించి ఇలా గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్ సరిపోయిందండి. ఒకవేళ సరిపోకుంటే మీకు పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితే మనకు ఆది బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ నెక్ డీప్ అనేది. ఇప్పుడు బ్లౌజు ఆది బ్లౌజు రాంగ్ సైడ్ వైపుకి ఇలా తీసేసుకొని పైన షోల్డర్ కుట్టు ఉంది కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు కాంచి కింద షేప్ జాయిన్ చేసుకున్నాం కదా అక్కడి నుంచి ఎంత వచ్చిందో చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి అది కూడా మన కింది లైన్ కాంచి పెట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర కింది లైన్ ఉంది కదా అక్కడి నుంచి పెట్టేసుకుంటే నాకు పదమూడున్నర వచ్చిందండి. అర్థమైందా? ఇలా పదమూడున్నరకి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాండి. నెక్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసుకొని ఇలా షేప్ బెల్ట్స్ కుట్టు ఉంటుంది కదా అక్కడికి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ అనేది డాట్ విడుతూ ఒక హాఫ్ ఇంచ్ అనేది షేప్ బెల్ట్స్ మనం జాయిన్ చేసుకోవడం కోసం మొత్తం వన్ ఇంచ్ అనమాట. మన సైడ్ నుంచి two and half inches dot width వచ్చేసి ఒకటుంబ ఒకటుంబావు అయితే ఇచ్చేసానండి. హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఇచ్చేసాను ఇక్కడ. ఓకేనా? ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ లైన్ నుంచి టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. కింది లైన్ కాంచి టూ అండ్ హాఫ్కి ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. అర్థమైందా? సైడ్ జాయింట్ సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని two and half inches height dot width height dot width వచ్చేసి పావించు పావించు ఈ రెండు డాట్స్ని బేస్ చేసుకుని థర్డ్ డాట్. ఒకవేళ ఫోర్త్ డాట్ వేసుకోవాలంటే మన సైడ్ జాయింట్ నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. అంతే అండి. బ్యాక్ పార్ట్ అనేది సారీ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయిందండి. థర్టీ ఎయిట్ చెస్ట్ అనేది బ్యాక్ part కంటే టూ ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ ఫోల్డ్ చేయొద్దండి. అది అసలు సెట్ కాదు అందరికీ, కొందరికి సెట్ అవుతుంది. ఇలా మీ అది బ్లౌజ్ ఎంత ఉంటే అంత అనేది ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చేసేసుకోండి. అంతే అండి. Thank you for watching.